అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. కార్తీక పౌర్ణమి రోజున పౌర్ణమి నోములు, కేదారేశ్వర నోము, సత్యనారాయణ స్వామి వ్రతము అన్నీ చేసుకున్నాం అనమాట అండి. అంటే ఈవినింగ్ టైం చేసుకుంటాం కాబట్టి ఆ పూజ అంతా అలానే ఉంచేసేసాము. మొత్తం సర్దుకోవటం, నిర్మాల్యం అంతా తీసుకోవటం, ఎక్కడ ఎక్కడ సర్దుకోవటం అంతా కూడా మరుసటి రోజే అనమాట అండి. పూజ రోజు ఎంత పని ఉంటుందో మరుసటి రోజు అంత పని ఉంటుందండి. ఎందుకంటే అవన్నీ ఎక్కడ ఎక్కడ సర్దుకోవాలి కదా! ఉదయమే ఈ పని పెట్టుకుందామని అనుకుంటున్నాను. ఇంతలోకే గేటు తీసుంటే మనకి పొద్దున్నే గోవులు వచ్చేస్తాయండి. దేవుడి పని అయినా సరే అండి, ఈ గోవులు వస్తే కనుక గోవులు పని చేసిన తర్వాత దేవుడి పని. ఎందుకంటే కనిపించే మహాలక్ష్మి కదండి గోవు అంటే. అందుకనే ఆవిడ పని చేసిన తర్వాతే మిగతా పనులన్నీ చూసుకుంటానండి. నిన్న సాయంత్రం పూజ అంతా పూర్తి అయిన తర్వాత అలానే ఉంచేసామండి, ఇవేమీ తీయలేదు. అంటే పీఠం కదుపుతామన్నమాట అండి. అంటే పీఠం కదిపితే ఎప్పుడైనా మనం వాటిల్ని తీసేసుకోవచ్చు. లేకపోతే మూడవ రోజు, ఐదవ రోజు ఇలా లెక్క ఉంటుంది కదా! నిజానికి మూడో రోజు అనుకోండి శుక్రవారం వస్తుంది. అందుకని మరుసటి రోజే ఇవన్నీ తీసేస్తున్నాను అనమాట అండి. మేము పంతులు గారిని పిలవకుండా ఫోన్లో పెట్టుకుని పూజ చేసుకున్నాం కదా! ఈ పీఠం మాత్రం మంటపదానం పంతులు గారికి ఇవ్వాలన్నమాట అండి. అడుగున తెల్ల టవల్ లాంటిది వేస్తామండి సత్యనారాయణ స్వామి వ్రతానికి. దాని మీద బియ్యం వేస్తాం కదా! అయితే ఆ టవలు ఇవన్నీ ఏం చేస్తారండి అని క్రిందటిసారి ఒకసారి పంతులు గారిని అడిగితే, చిన్న చిన్న టవల్స్ వేస్తాం కదా, అవి ఏముందమ్మా చేయి తుడుచుకోవటానికి వాటికి ఉపయోగించేసేస్తాము అని అన్నారు. దానికన్నా జాకెట్ ముక్క ఇస్తే బాగా వాడుకుంటారు కదా అని చెప్పి నేను ఈసారి జాకెట్ ముక్కనే పక్కకు పెట్టాను అనమాట అండి. అది కూడా అడుగున వేసామంటే వాళ్ళు ఉపయోగించడానికి అవ్వదు, పసుపు కుంకాలన్నీ అంటేసేస్తాయి అన్నమాట. అందుకని ఉట్టి బియ్యమే వేసి పెట్టాను. జాకెట్ ముక్క విడిగా పెట్టాను అనమాట అండి. ఈ పసుపు జాకెట్ ముక్క పంతులు గారికి ఇవ్వటానికి. అలానే పసుపు గణపతిని మేము మా బావిలోనే వేసేస్తాం అనమాట అండి. ఎప్పుడు మా అత్తమ్మ వాళ్ళు ఉన్నప్పటి నుంచి మాకు అదే అలవాటు. పసుపు గణపతిని కూడా తీసి పక్కన పెట్టి ఇక ఇవన్నీ కూడా తీస్తూ ఉన్నానండి. ఇందులో చిల్లర డబ్బుల్ని మాత్రం నేనే తీసుకుంటానండి. ఎందుకంటే ప్రతిసారి పూజకి చిల్లర వెతుక్కోవటం కొద్దిగా కష్టం అవుతుంది మనకి. చిల్లరంతా కూడా నేను ఈ డబ్బాలోనే ఉంచేసుకుని ప్రతి పూజకి ఏం చేస్తానంటే కొంచెం కడిగేసి మళ్ళీ ఉపయోగిస్తూ ఉంటాను అనమాట. దీని బదులు ఈ చిల్లర బదులు ఓ 100 రూపాయలు ఎగస్ట్రా పంతులు గారికి ఇచ్చేస్తాను. దక్షిణతో పాటుగా ఒక 100 రూపాయలు ఈ చిల్లరకి కూడా ఇచ్చేస్తానండి.
ఇక ఈ ఎండు ఖర్జూరాలు, వక్కలు, తమలపాకులు ఇవన్నీ ఉన్నాయి చూడండి. అవన్నీ అందులో వేసి ఇస్తాను. వక్కలును, ఖర్జూరాలు వాళ్ళు వాడతారండి. బియ్యము అన్నీ కూడాని. బియ్యము ఈ వాడినయ్యే కాకుండా విడిగా మంచి బియ్యం కూడా ఇస్తానండి. ఎందుకంటే ఇట్లా మనం పూజలో ఉపయోగించినయి ఎలాగైనా నీళ్లు పడతాయి కదండీ వాటి మీద. అంటే మీకు అర్థమై ఉంటది. మనం పూజ చేసేటప్పుడు ఆర్ఘ్యం వదులుతున్నట్లు అట్లాగా మనం నీళ్లు జల్లుతాం కదా! అవన్నీ కూడా బియ్యము అన్నీ కూడా పాడయ్యే అవకాశం ఉంటుంది. అందుకనే ఎక్స్‌ట్రా బియ్యం కూడా వేరే కవర్‌లో ఇస్తూ ఉంటానండి. దక్షిణ ఇస్తాను. ఫైనల్లీ వాళ్ళు సంతోషంగా స్వీకరించాలండి. దానికి ఎలా అయినా సరే అన్ని విడివిడిగా ప్యాక్ చేసి ఇస్తాననమాట. కానీ కలశంకి పెట్టిన ఉన్నది చూడండి జాకెట్ ముక్క, అది మేమే ఉంచుకుంటామండి. అది మా ఇంటి అలవాటనమాట. చాలామంది కలశంది కూడా ఇస్తారనుకుంటా. మేమైతే పంతులు గారికి కలసం జాకెట్ ముక్క ఇవ్వమండి. ఇక పూజా పీట, పూజకి సంబంధించినవి అన్నీ తీసేసి వేటికయి కవర్‌లో ఏసేసి ప్యాక్ చేసేసి ఈ పీఠం పెట్టుకున్నాం కదండీ! ఈ పీట ఎప్పుడు నాకు అడిషనల్‌గా ఉంటుందనమాట. మళ్ళీ జాగ్రత్తగా దాన్ని ఎండలో పెట్టాననమాట తెచ్చి. తర్వాత ఇంకా ఈ తోరాలు ఇవన్నీ కూడా జాగ్రత్త చేసుకోవాలనమాట అండి. మాకు తోరాలకి సంబంధించి బాక్స్ అనమాట ఇది. ఈ బాక్స్‌లోనే ప్రతి సంవత్సరం పూజ చేసుకున్న తర్వాత, నిన్న పూజ అయిన తర్వాత తోరాల్ని విప్పి జాగ్రత్త చేసుకున్నాం కదండీ! అవి ఈ డబ్బాలో పెట్టేసేసి అంటు తగలని చోట పెట్టాలి అని అంటారు కదా! పూజా మందిరంలో ఈ అడుగున డస్కులుంటాయి కదండీ! అందులో పెట్టేసుకుంటాం. అట్లానే ఈ చిల్లర డబ్బులన్నీ కూడాని ఇట్లా ఒక దాంట్లో వేసుకొని ఉంచుకుంటాను. ఇది కూడా నాకు పూజా మందిరంలో డస్క్‌లోనే ఉంటదండి. అలానే ఇక నాకు ఈ చామరం, వింజామరలు 2, 2 ఉంటాయన్నమాటండి. ఇవి ఇలానే ఉంచితే 2 ప్రతిరోజు ఏమి వాడను కదా! ఒకటి తీసి జాగ్రత్త చేసేస్తున్నానండి. ఎందుకంటే విశేషమైన పూజలో మా వారు, నేను పూజ చేసినప్పుడు అలా తప్ప 2 ఉపయోగించే అవకాశం రాదనమాటండి. అందుకనే ఒక్కొక్కటి తీసి జాగ్రత్త చేసేస్తున్నానండి. ఎందుకంటే ఈ వింజామరలున్నాయి చూడండి. విసనకర్రల్లాంటియి. అయి నాకు ఈ టైపు ఎక్కడా కనపడలేదండి. ఇది నేను నరసన్నపేటలో తెచ్చుకున్నాను. హైమా వాళ్ళ ఇంటి పక్కన షాప్‌లోనే అమ్మారండి అని చెప్పాను. మీకు గుర్తుందా అండి? ఇలాగా పోనీ డబ్బులు పెట్టినా దొరికేయనుకోండి, ఎలా పడితే అలా వాడొచ్చు. ఎక్కడా దొరకట్లేదు కదా! చాలా జాగ్రత్తగా దాచుకోవాలండి. అలానే ఈ వింజామరలు కూడా అండి అలా ఉంచితే మనకి నిత్యం దీపారాధన వెలుగుతూ ఉంటుంది కదా! కొంచెం వాటికి మసి పట్టేస్తోందండి. అందుకనే ఒకటి తీసి కవర్‌లో పెట్టేసేస్తున్నాను. ఒక్కొక్కటి వింజామర, ఒకటేమో చామరము ఉంచాననమాటండి. అలానే ఈ గోల్డ్ కలర్ దారాలు ఇలాంటియన్నీ ఉంచుకుంటానండి. అద్దద్దా ఏదన్నా అవసరమైతే ఉపయోగపడతాయి అని చెప్పి. అలానే ఈ హారతిచ్చేది ఉన్నది చూడండి. ఇది పంచహారతి చాలా బరువుగా ఉంటుందండి.
ఈ మధ్య నేను ఇది ఆన్‌లైన్‌లో మీషోలో ఆర్డర్ పెట్టానండి. 150 రూపాయలండి ఇది. అఫ్‌కోర్స్ పూర్తి ఇత్తడి కాదేమోనండి. కొంచెం ఇత్తడిను బ్లాక్ కలిసినట్టుగా ఉంది. ఇదనుకోండి పెద్దది పూర్తి ఇత్తడిది, చాలా బరువు, 1 కేజీన్నర, 2 కేజీలు ఉంటదండి. ప్రతిరోజు ఇంత బరువుది ఉపయోగించం కదా! అందుకనే ఈ చిన్నది ఆర్డర్ పెట్టుకున్నాక అదే వాడుతున్నాను. ఇది కూడా నేను జాగ్రత్త చేసేస్తాను. ఏవండీ, దీన్ని చూసినప్పుడల్లా నాకేం గుర్తుకొస్తుందో తెలుసా? క్రిందటి సంవత్సరం ధనుర్మాసంలో మనకి స్వామి ఊరేగింపు వస్తది కదా! ప్రతిరోజు స్వామి ఊరేగింపుకి వెళ్తాను కదా! వైకుంఠ ఏకాదశి రోజున ఈ హారతిచ్చే దాంట్లో హారతి కర్పూరం బిళ్ళలు వేసి తీసుకువెళ్ళాననమాటండి. పంతులు గారేమో, "ఇంత బరువు దాంతోటి మేమివ్వమమ్మా, ఇంత హారతి ఇంత బరువు దాంతోటైతే మేమివ్వము" అని చెప్పి తిరిగి ఇచ్చేశారనమాటండి. చిన్న కుర్రోడేనండి ఆయన పంతులు గారు. ఆయనే ఇవ్వలేనని అన్నారు. నాకు ఆశ్చర్యం వేసిందనమాట. అంటే అంత బరువు ఉంటదనమాటండి. ఇది 150 రూపాయలేనండి. కానీ దీని మోడల్ బాగా నచ్చి తెప్పించాను. బావుందండి. ఇది రోజు వాడటానికి ఇది వాడేసేస్తున్నాననమాట. అందుకని ఆ పంచహారతిది కూడా జాగ్రత్త చేసేసుకున్నాను. అలానే నిన్న పూజలో ఇంకొన్ని ఖర్జూరాలును, వక్కలు మిగిలినయి అనమాట అండి. ఖర్జూరాలు ప్యాకెట్ అయితే ఇక ఓపెనే చేయలేదు. అవి వక్కలైతే ఓపెన్ చేశాను కాబట్టి డబ్బాలో వేసుకుని, ఇలాంటివన్నీ కూడా పూజా మందిరంలో అడుగునున్న సొరుగుల్లో పెట్టేసేసుకుంటానండి. ఇక అన్నీ సర్దేసుకుని, ఎక్కడియి అక్కడ పెట్టేసేసుకుని, పాత పువ్వులు నిర్మాల్యం అంతా తీసేసి, శుభ్రం చేసి, మళ్ళీ కొత్త కలువ పువ్వులతోటి, ఫ్రెష్ పువ్వులతోటి అలంకరిస్తే ఎంత అందంగా ఉన్నాదో చూడండి. నిన్న రామకృష్ణ నాకు చాలా కలువ పువ్వులు పంపించాడండి. ఏమండి, రామకృష్ణకి నేను రుణపడిపోతున్నానండి. అసలు ఏ విశేషమైన రోజైనా సరే ఎన్ని కలువ పువ్వులు పంపిస్తాడోనండి. ఏమండి, మనకందరికీ కూడా, మన ఆడవాళ్ళందరికీ ఒక కోరిక ఉంటుంది, స్వామిని రకరకాల పువ్వులతో అలంకరించుకోవాలి అని చెప్పి. నేను ఒక ఇమాజినేషన్ వేసుకుంటూ ఉండేదాన్నండి. మంచి మంచి పువ్వులతో, మంచి సంపంగి పువ్వులతో, కలువ పువ్వులతో స్వామిని పూజ చేస్తున్నట్లుగా ఒక ఇమాజినేషన్ ఊహించుకుంటూ ఉండేదాన్ని అనమాట. గుళ్ళో కూర్చున్నా కూడా అండి. అది ఇన్నేళ్లకి భగవంతుడు స్వయంగా నాకు పంపిస్తున్నాడండి ఈ పువ్వులు. అంటే మన సంకల్పం గట్టిగా బలంగా ఉంటే అవన్నీ కూడా మనకి ఆ కోరిక తీరుస్తాడండి భగవంతుడు. నాకు రామకృష్ణ రూపంలో భగవంతుడు ఈ కలువ పువ్వుల్ని పంపిస్తున్నాడు. పాపం రామకృష్ణ కానీ వాళ్ళ ఇద్దరు అబ్బాయిలు కానీ ఎవ్వరూ భీమవరం వస్తున్నా సరే అండి, నాకు ఒక ప్యాకెట్ కలువ పువ్వులు తెచ్చి ఇచ్చి వెళ్తారు. అవి కూడా చూడండి, చక్కగా కాడలన్నీ కట్ చేసి ఇలాగ, అంటే రెడీ టు పూజకి మనం రెడీగా పూజలో పెట్టేసుకోవచ్చు, అలా పంపిస్తాడు అనమాట అండి. ఒక్కోసారి కాడలతో సహా పంపించారనుకోండి పువ్వులు, పాపం వాళ్ళ పిల్లలండి టబ్బులో నీళ్లు పట్టి ఆ కాడలు మునిగేలాగా ఈ పువ్వులు అంటే మొగ్గల్లా ఉంటాయి కదా, వాటిల్ని పెట్టి జాగ్రత్తగా అవన్నీ టబ్బులో పెట్టి పేర్చి వెళతారనమాట. అసలు ఎంత ఓపికగా చేస్తారో. ఏమండి, ఎవరికన్నా ఇలాంటి సహాయం చెయ్యాలి అన్న మనసులో ఎంతో ప్రేమ అభిమానం ఉంటేనే చేయగలమండి. నేను ఎప్పుడు రామకృష్ణ గురించి అదే అనుకుంటానన్నమాట. రామకృష్ణ, నీకు ఏనాడో రుణపడిపోతున్నానయ్యా నేను అని చెప్పి. ఈ స్వామికి పెట్టే పువ్వులు, అలంకారం, దీనిలో ప్రతిఫలం అంతా రామకృష్ణకే చెందాలని అనుకుంటానండి. అదీ కాకండి, ఇలాంటి పువ్వుల్ని మాత్రం విడిగా మనం మార్కెట్లో కొనుక్కోవాలి అంటే ఒకరోజు ఎలా అవైలబుల్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ప్రతి విశేషమైన రోజున కూడా నాకు రామకృష్ణ పంపిస్తాడండి. చక్కగా వాళ్ళు ఏ ఊరు కావాలన్నా పంపిస్తున్నారు. మీకు ఎవరికన్నా కావాలన్నా ఆర్డర్ చేసుకోండి. ఎందుకని చెప్తున్నానంటే అండి, ఒక ఖరీదైన చీర కట్టుకుని మనం సంతోషపడవచ్చు, కానీ విలువైన పుష్పాలతో స్వామిని పూజించినప్పుడు మాత్రం ఆ ఆనందం వేరే లెవెల్లో ఉంటుందండి. ఇంతటి ఆనందాన్ని ఇస్తున్న రామకృష్ణకి మాత్రం నేను ఈ వీడియో తరపున ఎప్పుడు కూడా thanks చెప్తూనే ఉంటా. Thanks చెప్పినా కూడా అమ్మా thanks అయ్యి ఏం చెప్పొద్దమ్మా అని అంటాడు. అంత ఆనందపడిపోతాడండి. ఇప్పుడు ఈ వీడియో చూసుకుని కూడా ఈ పువ్వుల అలంకారం అది చూసుకుని ఎంత సంతోషపడిపోతాడో. ఈ పువ్వులు కూడా అండి మనకి ఒక వారం 10 రోజుల పాటు ఉంటున్నాయండి. నేను రోజుకి ఒక 10-15 పువ్వులు తీసి వాడుకుని మిగతాయన్నీ ఇదిగోండి ఇట్లాగా కవర్లో జాగ్రత్త చేసుకుని ఉంచుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అండి 15 రోజులైనా ఉంటున్నాయండి. చాలా రోజులు వాడతాను. ఇక ఇవన్నీ ఎక్కడ సర్ది తర్వాత పసుపు గణపతి ఉన్నాడు కదండి, స్వామిని తీసుకెళ్ళి మేము మా బావిలోనే వేసుకుంటామండి. పసుపు గౌరమ్మని కానీ పసుపు వినాయకుడిని కానీ చేసుకుంటే మేము మా బావిలోనే, మా ఇంట్లోనే నీటిలో వేసేస్తాం అన్నమాట అండి. తమలపాకులు అవి వెయ్యంలేండి, కేవలం పసుపు గణపతిని మాత్రమే అందులో వేసేస్తాం. ఇప్పుడు మా అత్తగారు వాళ్ళు ఉన్నప్పటి నుంచి ఇదే అలవాటండి. అసలు కొంత బావిని ఉంచుకోవటానికి కూడా మెయిన్ కారణం ఇదే ఏమో అని అనిపిస్తుందండి. అఫ్కోర్స్ మా బావిలో ఎప్పుడు మంచినీళ్ళు లేండి, ఆ మంచినీళ్ళ జల ఎప్పుడు అట్లా ఉండాలి ఆ గంగాదేవి అనే కోరికతోనే బావిని బాగు చేయించి వాడుకుంటూ ఉంటాం అనుకోండి. ఎప్పుడు కూడా మేము ఈ పసుపు గణపతిని బావిలోనే నిమజ్జనం చేస్తూ ఉంటాం అన్నమాట అండి. ఇదిగో స్వామిని కూడా బావిలో వేసేసి ఇక పూజా మందిరంలోకి వెళ్ళి నిత్య పూజ ఉంటుంది కదండి మన స్వామికి, నిత్య పూజలో నిమగ్నం అయిపోయానండి.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఓం నమ శివాయ. ఓం శ్రీ విఘ్నేశ్వర తండ్రి.
రఘుకులరత్నదీపం అజానుభావం అరవిందళవతారం రామనిశాకారం శ్రీరామ రక్షక జయ జయ శ్రీరామ.
పూజ పూర్తి చేసుకుని యువతలకు వచ్చేసరికి రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి అంటండి. ఇలా పగటి వేషగాళ్ళు వచ్చి గుమ్మంలో నిలబడితే నాకు అది కూడా ఆనందంగా అనిపిస్తుందండి. ఏదో అండి మన చేతి కొద్దీ సాయం చేయటానికి మనుషుల్ని పంపిస్తున్నాడు భగవంతుడు అని అంటే అది కూడా ఆనందించే విషయమే కదండి.
జై శ్రీరామ. శ్రీరామ పరంధామం జయ రామ పరంధామం సూర్యరాయర సోమా గగనాది రామ శుభనామ కారుణ్య రామ దశకంఠ రామ రామ సుగుణధామ.
వాళ్ళు వచ్చి రానట్లుగా ఏయో పాటలు పాడుతూ ఉంటే మా ఇంటి దగ్గర పెద్ద ఆయన ఒక ఆయన వాళ్ళని దెబ్బలాడుతున్నారు అనమాట అండి. కానీ నాకు అట్లా ఏం అనిపించదండి. వాళ్ళు ఏమన్నా పెద్ద సాహితీవేత్తలు ఏంటండి? బ్రహ్మాండంగా పాటలు పాడటానికి ఎస్పి బాలసుబ్రహ్మణ్యాలా అండి సింగర్సా? వాళ్ళు ఏదో వచ్చినట్లుగా అట్లాగా ముఖానికి రంగు వేసుకుని పగటి వేషగాళ్ళుగా వచ్చి ఉత్తినే గుమ్మంలో నిలబడకుండా ఏదో ఓ పద్యమో ఓ పాటో పాడుతూ ఉన్నారండి. నిజానికి వాళ్ళు కూడా రావట్లేదనుకోండి, ఓహో పగటి వేషగాళ్ళంటే ఇలా ఉంటారా అని కనీసం మనకి తెలుసు, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి అస్సలు తెలియదండి. నాకు వాళ్ళని చూడంగానే అదే అనిపిస్తుందండి, ఏదోలే పాత సాంప్రదాయాన్ని ఇంకా కొనసాగిస్తూ పాపం ఇంకా ఇలాంటి వాళ్ళు వస్తూ ఉన్నారు అని చెప్పి. అన్నిటికీ మించి మన గుమ్మంలోకి వచ్చి నిలబడ్డారు అంటే ఎటువంటి వాళ్ళైనా సరే అండి, భగవంతుడు మనకి దానం చేసే అవకాశాన్ని కల్పించాడు అని అర్థం అండి. వాళ్ళేదో లోకువ కాబట్టి పటాపటామని మాటలు అంటున్నారు. ఈ మధ్యకాలంలో అసలు ఎవ్వరి నోటికి కూడా అడ్డు అదుపు ఏమీ లేకుండా పోయిందండి. దానికి కారణం ఒక్కటే అనుకుంటున్నాను, భయం లేకపోవటం. భగవంతుడంటే భయం లేకపోవటం వల్ల అనమాట అండి. ఏమండి, ఎంతో ఉత్కృష్టమైన మానవ జన్మనిచ్చాడు భగవంతుడు, 10 మందికి సాయం చేసే గుణాన్ని ఇచ్చాడు, ఆ అవకాశాన్ని ఇచ్చాడు. అంతే కదండి, ఆయన అవకాశం ఇస్తేనే కదా ఇవన్నీ చేయగలం. వేళ రోజున విలువైన పుష్పాల్ని ఆయన పంపించుకుంటేనే కదా స్వామికి పూజ చేయగలం. అంటే ఇటువంటి అవకాశాలన్నీ భగవంతుడు ఇచ్చాడు అంటే ఎన్నో ఆనందాలు ఇచ్చాడని అర్థం అండి. ఏది ఏమైనా ఎదుటి వాళ్ళని పటాల్మని ఒక మాట ఎలా అనాలనిపిస్తుందండి. నాకైతే చాలా బాధగా అనిపించింది. వాళ్ళని లేదు బాబు మీరు చాలా బాగా పాడుతున్నారు అని చెప్పి వాళ్ళని పంపించాను అనమాట. నాకేదో 4 ముక్కలు మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది, అంతే అండి. ఈ రోజుకైతే ఇదే అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.